తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థుల రెండో జాబితాను కూడా ప్రకటించింది. పొత్తులో భాగంగా జనసేన బీజేపీకి కేటాయించిన సీట్లు కాకుండా మొత్తం 144 ఎమ్మెల్యే సీట్లు తెలుగుదేశం పార్టీకి దక్కుతున్నాయి. 144 స్థానాల్లో టీడీపీ అభ్యర్థులు పోటీ చేయబోతున్నారు. తొలి విడతగా ఇప్పటికే తెలుగుదేశం పార్టీ తన 94 నియోజకవర్గాల్లో తన అభ్యర్థుల్ని ప్రకటించింది. ఇప్పుడు తాజాగా 34 నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థుల్ని కూడా ప్రకటించింది. ఇక మిగిలిన 16 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. ఈరోజు ప్రకటించిన జాబితాలో కొందరు కీలకమైన నేతలకు కూడా మరికొన్ని చోట్ల ఇప్పుడున్న ఇన్ఛార్జీలకు కాకుండా వారి కుటుంబ సభ్యులకు టికెట్ కేటాయించారు చంద్రబాబు నాయుడు. శ్రీకాకుళం జిల్లా నుంచి నరసన్నపేటలో బొగ్గు రమణమూర్తికి కేటాయించారు. గాజువాక పల్లా శ్రీనివాసరావుకి మళ్ళీ ఇచ్చారు. చోడవరం కేఎస్ఎన్ఎస్ రాజుకు కేటాయించారు. మాడుగుల పైలా ప్రసాద్కు టికెట్ ఇచ్చారు. ప్రత్తిపాడు వరుపుల సత్యప్రభకు ఇచ్చారు. రామచంద్రాపురం వాసంశెట్టి సుభాష్, రాజమండ్రి రూరల్ ఎట్టకేలకు ఇది జనసేన కేటాయిస్తారనుకున్నారు. కానీ గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఈసారి పేరు ఖాయం చేశారు. రంపచోడవరం ఎస్టీ నియోజకవర్గం నుంచి మిరియాల శిరీష పేరును ప్రకటించారు. కొవ్వూరు ముప్పిడి వెంకటేశ్వరరావు, దెందులూరు చింతమనేని ప్రభాకర్కి మళ్ళీ వివాదాస్పదమైన వ్యక్తిగా పేరున్న చింతమనేని ప్రభాకర్కి టికెట్ ఇచ్చారు. జనసేన వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఆయనకు టికెట్ ఇస్తే ఓడిస్తామని చెప్పినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థిగా చింతమనేని ప్రభాకర్నే దెందులూరు నుంచి ప్రకటించింది. గోపాలపురం ఎస్సీ నుండి మద్దిపాటి వెంకటరాజును ప్రకటించారు. పెదకూరపాడులో భాష్యం ప్రవీణ్కి ఈసారి టికెట్ కేటాయించారు శ్రీధర్కి కాకుండా. గుంటూరు వెస్ట్ పిడుగురాళ్ల మాధవి, గుంటూరు ఈస్ట్ మహమ్మద్ నజీర్, గురజాల నుంచి యరపతినేని శ్రీనివాస్ను బరిలో దింపుతున్నారు. వైసీపీ నుంచి వచ్చిన జంగా కృష్ణమూర్తికి ఆ టికెట్ ఇస్తారనుకున్నారు, కానీ అది జరగలేదు. యరపతినేని శ్రీనివాస్కి టికెట్ ఇచ్చారు, గురజాల టికెట్. కందుకూరు నుంచి ఇంటూరి నాగేశ్వరరావు, మార్కాపురం కందుల నారాయణ రెడ్డి, గిద్దలూరు అశోక్ రెడ్డి, ఆత్మకూరు ఆనం రామనారాయణ రెడ్డి. వెంకటగిరి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆనం రామనారాయణ రెడ్డికి ఆ టికెట్ ఇవ్వలేదు ఆయన కోరినప్పటికీ కూడా ఆత్మకూరుకి అయితే ఇప్పుడు పంపించారు. కోవూరు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఎంపీ ప్రభాకర్ రెడ్డి సతీమణి ప్రశాంతి రెడ్డికి కోవూరు ఎమ్మెల్యే టికెట్ కేటాయించారు చంద్రబాబు నాయుడు. వెంకటగిరి నుంచి కోరుగొండ్ల లక్ష్మీప్రియ, కమలాపురం నుంచి పుత్తా చైతన్యరెడ్డి, ప్రొద్దుటూరు వరదరాజుల రెడ్డికి టికెట్ ఇచ్చారు. నందికొట్కూరు వచ్చేసి గిత్తా జయసూర్యకు కేటాయించారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు టికెట్ జయనాగేశ్వర రెడ్డికే ఇచ్చారు. తొలి జాబితాలోనే వస్తుందనుకున్నప్పటికీ కూడా పలు విధాలుగా సర్వేలు చేసి ఆయనకు కేటాయించారు. మంత్రాలయం రాఘవేందర్ రెడ్డికి ఇచ్చారు. పుట్టపర్తి ఇక్కడ పల్లె రఘునాథ్ రెడ్డికి కాకుండా ఈసారి ఆయన కోడలు పల్లె సింధూరారెడ్డికి టికెట్ కేటాయించారు. కదిరి కందికుంట యశోదాదేవి, ఇక్కడ కూడా మాజీ ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ ఇన్ఛార్జ్గా ఉన్నారు. కానీ ఆయన మీద పలు బ్యాంకులకు మోసం చేసిన కేసులు ఉన్నాయి. కొన్ని కేసుల్లో శిక్ష కూడా పడడం, అప్పీల్లో ఉన్న దశలో లీగల్గా ఇబ్బందులు వస్తాయన్న ఉద్దేశంతో అతడికి కాకుండా కుటుంబ సభ్యులకు ఇచ్చారు. కందికుంట యశోదాదేవికి టికెట్ ఇచ్చారు. మదనపల్లి షాజహాన్ బాషాకు ఇచ్చారు. పుంగనూరు చెల్లా రామచంద్రారెడ్డి, చంద్రగిరి పులివర్తి నానికి టికెట్ కేటాయించారు. శ్రీకాళహస్తిలో మాజీ మంత్రి కుమారుడికి ఇచ్చారు. బొజ్జల సుధీర్ రెడ్డికి. సత్యవేడు ఎస్టీ వైసీపీ నుంచి టీడీపీలోనికి వచ్చిన కోనేటి ఆదిమూలంకు టికెట్ కేటాయించారు. పూతలపట్టు ఎస్సీలో వచ్చేసి డాక్టర్ కలికిరి మురళీమోహన్కు టికెట్ ఇచ్చారు. సో ఇప్పుడు తొలి విడతలో 94, ఇప్పుడు 34 స్థానాల్లో ప్రకటించారు. 144 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా పోటీ చేయబోతోంది. ఇంకా మరో 16 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది.